హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి రాగి పిండిలో బెల్లం కలిపి రాగి స్వీట్ దోశలు అయితే నేను ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉన్నానండి. సో దానిలో కావాల్సిన మనకి ఐటమ్స్ ఏంటో ఒక్కసారి చూపించేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అయితే రాగి పిండి అండి. రాగి పిండి అన్నది మనకి కొలత అవసరం లేదండి. మనం ఎంత రాగి పిండి అయితే తీసుకున్నామో దానికి సరిపడా అయితే బెల్లం అయితే తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేనైతే రాగి పిండిని తీసుకున్నానండి. ఈ రాగి పిండిలో అయితే ఏమేమి అయితే యాడ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. బెల్లం అండి, బెల్లం పౌడర్ని అయితే నేను తీసుకున్నానండి. బెల్లం పౌడరు దానిలో కొంచెం అయితే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. గోధుమ పిండి యాడ్ చేసుకుంటే దోశలు కొంచెం విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. సో ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని రాగి పిండిలో వేసేసి గోధుమ పిండిని కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీనిలో వాటర్ తీసుకొని మనం దోశల పిండిని అయితే ఎలాగా కలుపుకుంటామో అంతే అదే విధంగా కలుపుకొని ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇవన్నీ నేనైతే ఎలాగ యాడ్ చేసి కలుపుతున్నానో చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్. కానీ ఏమైనా ఉన్నట్టయితే వాటిని మనమైతే ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ముందుగా వాటిని వాటర్లో హీట్ చేసిన తర్వాత ఆ లిక్విడ్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీన్ని మనం ఇలా తీసుకున్న తర్వాత దీనిలో పించ్ ఆఫ్ సాల్ట్ మాత్రం యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఎక్కువ అంటే ఎక్కువ ఏం వేయట్లేదు, కొంచెం లిటిల్ బిట్గా వేస్తున్నాను చూడండి. సో దీన్ని ఇప్పుడు వాటర్ వేసి మొత్తం కలపాలండి. ముందుగా అయితే బెల్లం నూనె పిండిని ఇలా కలిపేసుకోవాలండి. ఎందుకంటే బెల్లం ఇలా ఏమైనా గడ్డలుగా ఉంటే మనం చేతితో ఇలా నలిపేస్తే సరిపోతుంది. సో తర్వాత వాటర్ని కూడా పోసి కలుపుకుందాం. ఓకే అండి, ఇది ఈ విధంగా కలుపుకోవాలండి. మనం దోశల పిండికి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. దీన్ని ఒక 10 నిమిషాలు మాత్రం పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా ఉండాలండి, దోశల ప్యాటర్న్ లాగా ఉంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే అట్లు ప్లానాన్ని అయితే నేను గ్యాస్ మీద పెట్టేసానండి. అదైతే హీట్ ఎక్కేసింది. ముందుగా అయితే ఆయిల్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ వేసిన తర్వాత దోశ ఎలా పోసుకోవాలో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను కదా ఫ్రెండ్. ఇప్పుడైతే నేను దోశని అయితే వేసేస్తున్నాను చూడండి. దోశని వేసేసి కొంచెం దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే ఫ్రెండ్స్.
ఇప్పుడు దీని మీద అయితే మనం ఇది కాలడానికి మూతనైతే పెడుతున్నాను చూడండి. మూతను పెట్టేసాను చూడండి ఫ్రెండ్స్. ఒక నిమిషం అది చక్కగా కాలుతుంది. మనం ఎప్పుడైనా రాగి దోశని అయితే మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. ఓకే అండి, ఒకసారి అయితే మూత తీసి చూపిస్తాను చూడండి. చక్కగా కాలిందండి. దీనిపైన మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం చూడండి. ఆయిల్ వేసుకొని దాన్ని రెండో వైపు తిప్పుకుందాం చూడండి. ఇదిగోండి, రెండో వైపు అయితే తిప్పేసాను చూడండి ఎంత బాగా కాలిందో. దీని అయితే మనం ఇప్పుడైతే తీసేసుకుందాం ఫ్రెండ్స్. తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే అదే విధంగా మరో దోశను పోసుకోవాలి. అదే పెనం మీద మళ్ళీ మరో దోశను అయితే వేస్తున్నాం చూడండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా దోశల్లాగా పోసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, మనకెంతో రుచిగా అంత హెల్తీగా ఉండే రాగి స్వీట్ దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఒకసారి మూత తీసి చూద్దాం చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా కాలిపోయింది. దీన్ని మనం చుట్టూతా ఆయిల్ అయితే వేసుకుందాం చూడండి. ఆయిల్ ఇలా వేసేసుకొని దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి ఫ్రెండ్స్, అంతే. చూసారు కదా ఫ్రెండ్స్, పిండి మొత్తంతో కూడా నేనైతే దోశలు అయితే వేసేసానండి. దోశలు అయితే అసలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చాలా హెల్తీగా తినొచ్చు. సో ఇవి అయితే ముసలి వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చక్క మెత్తగా కూడా ఉన్నవి. సో మీకైతే ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.